అప్పుడు ఎథిక్స్ అంటారా, ఇది ఎథిక్స్ అంటారా?
వీళ్ళ బలం పెరగాలంటే హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే మండల్లో చాలా మంది ఇటు పక్కనకి అడ్డం కూడా తిరిగి అమరావతి బిల్లులకి అడ్డం పెట్టి చాలా చేశారు కదా, మరి ఏం చేయలేదు ఆయన దాన్ని.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ రోజున కూడా చాలామంది ఏమన్నారంటే టీడీపీ ఎమ్మెల్సీలు వైసీపీకి వచ్చేస్తాము, మేము రాజీనామా కావాలంటే చేసేస్తాం, మళ్ళీ మాకే ఇవ్వాలన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఒప్పుకోలేదు అతను, కాబట్టి అయిపోయింది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇస్తానన్నారనుకోండి, ఇప్పుడు ఆ సీట్లు టీడీపీ వాళ్ళు కోల్పోయినట్టే కదా లెక్క ప్రకారం, మళ్ళీ వాళ్ళకే ఇస్తామంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు రాజీనామా చేయకుండా కంటిన్యూ చేయడం ఎతికలా, అది ప్రజలు చర్చించుకోవాల్సిన అంశం.
హ్మ్. హ్మ్. ఆపరేషన్ నిజంగా జరుగుతోందా? గేలం వేస్తున్నారనుకోవాలా? ఎందుకంటే నిన్న ఆయన పొన్నూరు మాజీ ఎమ్మెల్యే రోసయ్య రాజీనామా చేశాడు ఆయన. ఆయన ఏదో కారణాలు చెప్తున్నారు. సరిగ్గా నిర్ణయాలు తీసుకోలేదు పార్టీ. ఇప్పుడు జనసేనకి వెళ్తారంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అంటే అక్కడ పార్టీనో లేదంటే jagan నో ఒక దోషిని చేసి చూపించే ప్రయత్నం అయితే జరుగుతుంది. రేపు పొద్దున్న ఇది కూడా 12 మంది వెళ్ళినా 10 మంది వెళ్ళినా అదే చెప్పరని గ్యారంటీ ఏముంది?
సహజంగా చెప్తారు, ఏముంది దాంట్లో ఎవడేం చేస్తాడు? ఇప్పుడు చంద్రబాబు నుంచి వచ్చిన నలుగురు బాబుని తిట్టలేదా?
అప్పుడు హ్మ్.
అందులో గిరి తిట్టలేదు అనుకోండి, వంశీ తిట్టలేదా, కరణం బలరాం కానీ మద్దాలి గిరి కానీ ఏం మాట్లాడలేదు, వాసుపల్లి గణేష్ కానీ వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, వంశీ ఒక్కడు తిట్టిపోశాడు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అదేలెండి. హ్మ్. సైలెంట్‌గా ఉన్నారు. అవును. అదే. హ్మ్.
ఇటు వీళ్ళైతే కనుక అంతకుముందు వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఏమో తిట్టింది తిట్టకుండా తిట్టారు.
హ్మ్.
అక్కడ కూడా సంస్కారం ఏంటంటే jagan రెచ్చగొట్టి తిట్టించలా వాళ్ళతో, అలా వచ్చిన వాళ్ళతో.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఒక్క వంశీ తన సొంత దీనికోసం తిట్టాడు తప్పించి మిగతా ముగ్గురితో మీరు తిట్టండి అని చెప్పి తిట్టించలేదే.
హ్మ్. అవును. హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు ఈయన్ని తిట్టించాడు వచ్చిన వాళ్ళతో, అది ఇప్పుడు కూడా తిట్టిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోశయ్య కానీ మద్దాలి గిరి కూడా రాజీనామా చేశాడు.
హ్మ్.
ఎందుకని? వాళ్ళకి ఆల్టర్నేటివ్ కనిపించట్లేదు.
హ్మ్.
ఇప్పుడు గిరికి 2 నియోజకవర్గం కావాలి, ఈయనకి 2 నియోజకవర్గం కావాలి.
అవును. హ్మ్.
jagan ఏమో ఎంపీగా చేశాడు, పొన్నూరు సీటు కూడా తీసేశాడు.
హ్మ్. అవును. అవును.
కాబట్టి అంటే వైసీపీలో తన మాట వినలేదు అన్నట్టు రోశయ్యకున్న కోపం.
హ్మ్. అంటే ఒకటి jagan నిర్ణయాలు కూడా వాళ్ళకి నచ్చలేదు.
అదే అనేది సీటు మార్చడం వలన నచ్చలేదు ఆయనకి.
ఇప్పుడు చెప్తున్నారు కదా! నచ్చట్లేదు. మార్చడం. హ్మ్.
గుంటూరు 2 ఇస్తే చేసేవాడు, ఆయనకి ఏకంగా ఎంపీ వద్దన్నా ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.